ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వాన్ భవోత్తరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే శివో మే అస్తు సదా శివో యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ.
రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గ ప్రజలందరికీ విశ్వవాసు నామ సంవత్సర ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ugadi పండుగను పురస్కరించుకొని సిద్ధిపేట కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ugadi వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో అందరూ కూడా సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ భాగస్వాములై ఈ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషకరం. ఈరోజు ఈ పండుగను అత్యంత వైభవంగా ఘనంగా అందరూ కలిసిమెలిసి జరుపుకోవాలని, ugadi పండుగ సందర్భంగా అందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి మేము కోరుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాంగం పంచాంగం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా వర్షాలు ఎక్కువగా పడతాయని, పంటలు కూడా ఎక్కువగా పండుతాయని కూడా చెప్పడం జరిగింది. ప్రజలందరూ సంతోషంగా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. అంటే నేను చెప్పడానికి ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన మంచిగా ఉందని కూడా ఈరోజు దేవుళ్ళు కూడా ఆశీర్వదించడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రజలందరూ కూడా ఈ ugadi పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలందరికీ ఈరోజు సన్నబియ్య కాను సన్నబియ్యం కానుకగా పేద ప్రజలందరూ కూడా ఈ రోజే ప్రారంభించడం చాలా సంతోషకరం. కాబట్టి దాదాపు మూడు కోట్ల మంది తెలంగాణలో ప్రజలు లబ్ధిదారులు సన్నబియ్యాన్ని అందుకోబోతా ఉన్నారు. రేషన్ కార్డులో కూడా ఎవరైతే రేషన్ కార్డులు లేకపోయినా కూడా పర్వాలేదు, లీస్ట్లో పేరుంటే సరిపోతుంది. వారికి కూడా లబ్ధిదారులకు అందరికీ కూడా ఒకటో తారీఖు నుంచి అమల్లో కాబోతా ఉంది. ఖచ్చితంగా నేను ugadi పండుగ సందర్భంగా నేను కూడా మరోసారి ఆ దేవుణ్ణి కూడా ప్రార్థించడం కూడా జరుగుతూ ఉంది. రైతులు పంటలు ఎక్కువగా పండించాలి, రైతులందరూ బాగుండాలి, అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఇదే విధంగా పండుగలన్నీ కూడా ఐక్యమత్యంతో జరుపుకొని అందరూ సంతోషంగా ఉండాలని మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.